నమస్తే, welcome to hashtag U. So మన వెనకాల స్క్రీన్ మీద రోబోలాగా బుక్కులు తిరిగేస్తున్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి. ఆమె 52 ఏళ్ల వయసులో ఇప్పుడు కూడా ఇంకా కూడా ఇంత సమయాభావం ఉన్నప్పటికి కూడా ఇప్పటికే మహిళల పట్ల అట్లాగే ఆమె శాఖ పట్ల నిబద్ధతగా నిత్యం రివ్యూలు చేస్తూ ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి seethakka అక్కడ ఉన్నటువంటి రాజకీయాలు పర్యవేక్షిస్తూనే మరోవైపు తెలంగాణలో అనేక శాఖల మీద ఆమె రివ్యూలు చేస్తూనే ఇవాళ ఎల్ఎల్ఎం పరీక్షకు హాజరవుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో టైం తక్కువ ఉండటంతో సహజంగానే రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకు సమయం చాలా తక్కువ ఉంటుంది, నిత్యం ప్రజా జీవితంలో గడుపుతున్నటువంటి సందర్భాలే ఎక్కువ శాతం ఉంటాయి. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఆమె మామూలుగా కూడా ఏ పరీక్ష రాయాలంటే కూడా 2-3 రోజులు ముందు ప్రిపేర్ అయ్యే సందర్భాలు ఉండేవి. కానీ ఈసారి మంత్రి అయిన తర్వాత నాకు అస్సలు సమయం కుదరట్లేదు, అందుకని ఇవాళ పరీక్షకు ఇప్పటికిప్పుడు జస్ట్ అలా బుక్స్ తిరిగేస్తున్నటువంటి పరిస్థితి అంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి నేపథ్యం. ఆమె బ్యాక్గ్రౌండ్ కూడా అందరికీ తెలిసిందే. కరోనా అప్పటి నుంచి కూడా seethakka అంటే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఆమె చేసినటువంటి సాయం మీద, ఆమెకున్నటువంటి మానవతా విలువల మీద. సో అప్పటి నుంచి seethakka అంటే అందరికీ తెలుసు. ఖచ్చితంగా కూడా సేవ అంటే seethakka, seethakka అంటే సేవ అనే ఒకలాగా మార్క్ వేసుకుంది. అంటే 52 ఏళ్ల వయసులో కూడా ఇప్పుడు కూడా ఎల్ఎల్ఎం పరీక్ష, అది కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్ లా మీద ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే ఈ పరీక్షకు ఆమె ఇవాళ హాజరు కాబోతున్నారు ఇవాళ మధ్యాహ్నం. ఇట్లాంటి సందర్భాల్లో గత సంవత్సరం కూడా ఆమె అద్దంకి దయాకర్తో పాటుగా seethakka కూడా పిహెచ్డి పూర్తి చేసింది. సో ఇప్పుడు అంటే seethakka బ్యాక్గ్రౌండ్ కూడా అందరికీ తెలియంది కాదు. ఆమె మాజీ నక్సలైట్ అయిన నుండి కూడా ఇవాళ ఇండియన్ కాన్స్టిట్యూషన్ లాకు సంబంధించినటువంటి పరీక్ష హాజరవటం, మరోవైపు పెద్ద ఎత్తున ప్రజాసేవలో ఉండి కూడా 52 ఏళ్ల వయసులో ఆమె చదువు మీద ఆమెకున్నటువంటి మక్కువ చూస్తుంటే ఖచ్చితంగా కూడా అంటే పిహెచ్డి అయినప్పటికీ కూడా ఎల్ఎల్ఎం చదవాలని ఒక ఇంట్రెస్ట్, అంటే విద్య ఎంత అవసరమో ఇవాళ ఖచ్చితంగా ఇవాళ seethakka అందరికీ కూడా ఆదర్శం అని కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఒకసారి seethakkaకు సంబంధించినటువంటి విజువల్ ఒకసారి చూద్దాం. చూడొచ్చు క్లియర్గా seethakka చదువుతుంది, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి పుస్తకాలు తిరిగేస్తుంది, మెటీరియల్ ఇది ఎగ్జామ్ మెటీరియల్ తిరిగేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అది చూడండి, టక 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 రోబోలాగా తిప్పేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎస్, అదిగోండి, intellectual property rights and law, ఇది హాల్ టికెట్, seethakkaకు సంబంధించినటువంటి హాల్ టికెట్ ఇది. Candidates are not allowed. ఇదిగోండి, ఎగ్జామ్ ఎప్పుడుందో కూడా చూద్దాం. ఎస్, ఆగస్ట్ సెప్టెంబర్లో జరిగే ఎగ్జామ్ ఇది, వాళ్ళు జరగబోతా ఉంది. చూడండి, పుస్తకాలు చదువుతూ ఇంత ఏజ్లో కూడా 52 ఏళ్ళ వయసులో కూడా seethakka ఎంత నిబద్ధతగా చదువు మీద ఉన్నటువంటి ఆమెకున్నటువంటి మక్కువ ఇట్లా తెలిసిపోతా ఉంది. ఆమె ఛాంబర్లో కూర్చొని అప్పటికప్పుడు చదువుతున్నటువంటి పరిస్థితి. ఎగ్జామ్ పోయే ముందు ఆమె జస్ట్ ఒకసారి అట్లా రెఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పైగా ఆమె అంటే నిత్యం ప్రజా జీవితంలో ఉంటూ కూడా ఆమె ఇవాళ LLM పూర్తి చేస్తా, ఆల్రెడీ PhD అయిపోయింది. ఇప్పుడు చూడండి ఆమె నేను అంటది
అదే 2-3 రోజుల ముందు కూర్చొని చదువుకుంటా, కానీ ఈసారి అది కూడా దొరకలే. ఇది కాన్స్టిట్యూషన్.
అది 2-3 రోజులు క్రితం నుంచి మామూలుగా చదువుకుంటా, కానీ ఈసారి సమయం దొరకలే అని ఆమె మాటల్లోనే మనం విన్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఇవాళ seethakkaను అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. For more videos please watch hashtag U.